మన దేశంలో కొన్ని రకాల శిక్షలు లేవు గాని ఉంటే మాత్రం కొందరికి అదే కరెక్ట్. స్పాట్ పనిష్మెంట్, అన్ని విధాలా సమంజసం వాళ్ళకి. లేకపోతే కడుపుకి అన్నం తింటున్నారా ఇంకేమన్నానా? జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటారు. పుట్టిన దేశం స్వర్గానికంటే గొప్పది అని దీని అర్థం. అలాంటిది లగ్జరీ హోటల్స్ లో రూమ్ బుక్ చేశారని, ఫారెన్ వెళ్ళడానికి ఫస్ట్ క్లాస్ ఫ్లైట్ టికెట్లు ఇచ్చారని, రాచమర్యాదలు, హై ఎండ్ రెస్టారెంట్లలో భోజన ఏర్పాట్లు చేశారని పడిపోతారా ఎవరైనా?
Okay friends, welcome to P G Movie Makers. Matter అర్థమైంది కదా, ఎవరి గురించే కాదు, మన తెలంగాణ ముద్దు బిడ్డ సన్నీ యాదవ్. ఇతన్ని ఇటీవలే మే తొమ్మిదో తారీఖున ఎన్ఐఏ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేసిర్రయ్యా అంటే ఏం లేదు, నిజంగా చెప్పాలంటే దేశద్రోహం అంటే ఏంటి? దేశానికి, మన కన్న తల్లికి, మనని కని పెంచిన తల్లికి మనమే కడుపున తంతం చూసినామా అంతకన్నా ఎక్కువ. ఒక తల్లి మనల్ని తొమ్మిది నెలలు కన్ని పెంచుతుంది. ఓకే, అలాంటి తల్లిని మళ్ళీ నువ్వు పెద్దగా అయినాక అదే తల్లిని అసలు కడుపులో వేసి తన్ని అవమానించి, మీకు అర్థమైందా? ఇంతకన్నా ఘోరమైన పరిస్థితి. ఇండియాలో పుట్టి పెరిగి అంతా చేసి పర్యటనించడానికి పోయి అసలు నువ్వు ఎందుకు నేను ఇంత టార్గెట్ పెడుతుండ్రా అంటే నువ్వేం తప్పు చేయందని నేను టార్గెట్ పెడతారా? తోపు యూట్యూబర్లు ఉండరు, తోపు ఉండరు యూట్యూబర్లు. మిస్టర్ బీట్స్ ఉండ్రు. మిస్టర్ బీట్స్కి ఎంతమంది సబ్స్క్రైబర్స్, ఎంతమంది ఫాలోయింగ్. అతను ఒక యూట్యూబర్, ఏ తోపు ఫేమస్. మళ్ళీ అతను ఎవరైనా గెలకరే, ఏదో ఉంది, నువ్వు ఏదో చేస్తున్నావు, అందుకే నిన్ను ఇంతగానం గెలుపుతున్నావు. బెట్టింగ్ ప్రమోట్ చేసినావు, అది అసలు బెట్టింగ్ అది కాకుండా మళ్ళీ పోయి పాకిస్తాన్లో పోయి పడ్డావు. అవన్నీ చిత్రీకరించి తీసుకొచ్చి మళ్ళీ నువ్వు అందులో యూట్యూబ్లో పెడితే అప్పుడే యుద్ధాలు స్టార్ట్ అయ్యాయి. ఏంది అసలు దీనికోసమే ఎన్ఐఏ వాళ్ళు నేను చెన్నైలో ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు, విచారిస్తారు. అసలు నాకు చట్టాలు, గట్టి చట్టాలు వచ్చి ఇలాంటి నా కొడుకులను, దేశద్రోహ కొడుకులన్నీ పట్ట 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 ఎన్కౌంటర్ చేసి లేపాడు. మన ఇండియన్ ఆర్మీ ఎక్కడో ఫుడ్ సరుకులు లేక ఈ మొత్తం చలికి వణుకుకుంటా, రాత్రి అసలు కళ్ళకు నిద్ర లేకుండా కాపలా కాస్తూ మన ఇండియా ఆర్మీ ఎంత మన కోసం కష్టపడతారో మన ఇండియా గురించి మనకు తెలుసు. ఎంత కష్టపడేటోళ్ళు ఇంటి దొంగని ఈశ్వరుడుగా పట్టుకునేటట్టు నువ్వే ఇట్లా పోయి, నువ్వు నేను ఇట్లా కెమెరా పట్టుకొని నేను పర్యటించి వస్తున్నా, నేను వ్యూ చూపిస్తున్నా అని చెప్పి పోయి ఇక్కడ ఉన్న మొత్తం మోసుకుపోయి వానికి చెప్పొస్తుంది. పైసలు ఇస్తా, పైసలు ఇస్తే పైసా అనేటోనికి మానవునికి ప్రతి ఒక్కరికి ఆశే. అది ఎంతవరకు ఉండాలని అంతవరకే ఉండాలి. మితిమీరిన ఆశ ఇట్లాంటిది ఎప్పటికైనా ప్రాణాంతకం. నువ్వు ఒకని చేసిన పనికి ఎంతమంది బలి.
ఎంత మంది వెనక ఉంటారు అసలు, ఎంత మందిని చంపారు. ఇంత లుచ్చ పని, ఇట్లాంటి లుచ్చ పని చేయొద్దు. పైసలకు పైసలు ఇస్తున్నారు అని చెప్పి నువ్వు ఇంత నీచమైన పని చేస్తే నిన్ను ఎవడు వదిలిపెట్టడు రై, ఎవడు వదిలిపెట్టడు. నువ్వు చేసిన పని చాలా నీచమైన నీచ పని. అర్థమవుతుందా? ఓకే ఫ్రెండ్స్, ఈయన గురించి గత టెన్ డేస్ వరకు ఏం జరిగింది అనేది ఒకసారి క్లుప్తంగా చెప్తాం, వినండి. ఒకసారి ఇక్కడ చూసుకుందాం. తెలంగాణకు చెందిన ముఖ్య యూట్యూబర్ Bayya Sunny Yadav ఇటీవల National Investigation Agency N I A arrest చేసింది. ఎందుకు అరెస్ట్ చేసిండ్రా నాయన అంటే, ఇటీవల పాకిస్తాన్ బైక్ ట్రిప్ చేసి మొత్తం బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిండ్రని రెండిట్ల వల్ల అరెస్ట్ చేసారు. అరెస్ట్ వివరాలు. ఫస్ట్ వన్, రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై మే ఇరవై తొమ్మిదో తారీఖున international airport international airport Sunny Yadav N I A రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తొమ్మిదో తారీఖున చెన్నైలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మన ఎన్ఐఏ వాళ్ళు ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు. అధికారులు, ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సెకండ్ పాయింట్, అతను ఇటీవల బైక్పై పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ లాహోర్ పలు సలహాలు తీసుకొని పలు నగరాలను సందర్శించి తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన చేసింది కదా. మూడో పాయింట్, ఈ పర్యటన నేపథ్యంలో భారత పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తం ఉన్న సమయంలో అతను పాకిస్తాన్లో ఏమైనా అనుమానాస్పద కార్యక్రమాలు పాల్గొన్నాడా అనే కోణంలో ఎన్ఐఏ వాళ్ళు విచారిస్తున్నారు. ఈ పర్యటన నేపథ్యంలో ఇతను ఎప్పుడైతే పాకిస్తాన్కి వెళ్ళి ఇవన్నీ పర్యటించిండో, పర్యటించిన అదే సందర్భంలో అప్పుడు అదే కోణంలో అదే సందర్భంలో సమయంలో అతనికి పాకిస్తాన్కి వెళ్ళిన ఏవైనా అనుమానాస్పద కార్యక్రమాలకు తలపడ్డాడా, ఇంకేమైనా చేసిండా అని ఎన్ఐఏ వాళ్ళు చేపడుతున్నారు. అదే టైంలో మనకు యుద్ధాలు జరిగినాయి. రెండు వేల కేసు వివరాలు, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఐదున సన్నీ యాదవ్పై సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారనే కోణంలో కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ కేసు నేపథ్యంలో అతనిపై ఈ కేసు నేపథ్యంలో అతనిపై లుకౌట్ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇన్ని ఎందుకు ఇతన్ని టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు ఇట్లా టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు అది అంటే, నువ్వు కరెక్ట్గా యూట్యూబ్ వీడియోలు చేసుకొని, నువ్వు కరెక్ట్గా పర్యటించి, నువ్వు కరెక్ట్గా హెల్పింగ్ వీడియోలు చేసి పది మందికి హెల్ప్ చేసి పది మందికి నీ దేవుళ్ళే కొలుస్తారు. ఎందుకు ఇట్లా చేస్తారు అంటే, నువ్వు చేసే లత్కోర్ పనులకు మరి ఇట్లా చేయక ఏం చేస్తారు అయ్యా సన్నీ చెప్పు. నువ్వు చేసింది మంచి పని అయితేనేమో నేను దేవుని లెక్కన కొలుస్తాను. ఇంకోటి ఈ ఇంకొక విషయం మర్చిపోయినా, ప్రస్తుతం సన్నీ యాదవ్ ఎన్ఐఏ కస్టడీలో ఉన్నాడు. అతని అతనికి అతని దగ్గర కెమెరాలు అవన్నీ ఎన్ఐఏ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఫారెన్సిక్ అతను ఇంకా ఏమేమైనా వీడియోలు తీసిరా ఇంకా ఏందనేది పరీక్షలు చేస్తున్నారు, దానికోసం జరుగుతుంది అన్నమాట. ఇంకోటి, అతని కుటుంబ సబ్ అతని కుటుంబ సభ్యులు అండ్ అతని అభిమానులు ఆందోళన చెందుతుండ్రు. సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసిర్రు. ఇక్కడ ట్రస్టులు నాలుగైదు ట్రస్టులు, అనాథ ట్రస్ట్, అనాథ కార్యక్రమ ట్రస్టులు ఏమైపోతాయో, అతను లేడు, ఆ ట్రస్టుకు వివర విరాళాలు ఎలాగొస్తాయో, వృద్ధాశ్రమాలు నడిపిస్తుండు, ఏం పోయి బైక్ మీద పోయి అన్నీ చూపిస్తుండు, అందరు చూపిస్తుండ్రు. వాడు మంచి పనులు చేసి ఎందుకు ఆందోళన ఎందుకు చెందుతారు అంటే, పోలీసు వాళ్ళు ఇప్పుడు ఇండియా మన గవర్నమెంట్ అంటే పని పాట లేకుండా పోయి అరెస్ట్ చేస్తుంది. ఏం ధమాక్ లేకుండానే అరెస్ట్ చేస్తుందా? ఏం తెలియకుండానే అరెస్ట్ చేస్తుందా? అంటే కొట్టి చంపుతారా? అరెస్ట్ చేసి కొట్టి చంపుతారా? అరెస్ట్ చేసి అడుగుతారు, ఏం చేస్తున్నావు, ఏం చేస్తా, ఏంది ఇది అని, మన లత్కోర్ పనులు చేస్తున్నావు, మంచి పనులు చేస్తున్నావు అని అడుగుతారు. మంచి పనులు చేస్తే వదిలేస్తారు. ఏమైనా బయట పడ్డాయి అనుకో దుమ్ము లేపుతారు. అదే ఆడ ఉన్నది. దానికి నువ్వు ఆందోళన చెంది ఎందుకు ఆందోళన చెందుతావు? తప్పు చేస్తాడు కూడా ఆందోళన చెందుతారు మీరు. తప్పు చే తప్పు చేయకపోతే బయటికి నిర్భయంగా వస్తాడు, మంచి వీడియోలు తీసుకుంటారు, అతని పైన కేసులు ఉండవు, ఏమి ఉండవు. ఈ విషయంపై మీరు ఎలా అభిప్రాయపడ్డా, మీకు ఎలా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనేమన్నా తప్పుగా మాట్లాడినా, నేను నిజాలు మాట్లాడలేదా, ఏమైనా మీ మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడినా కామెంట్ చేయండి. ఇండియాకు ద్రోహం చేసి నువ్వు కన్న ఇంట్లో ఉండి, నీ ఫ్యామిలీలో నువ్వు ఇంట్లో ఉండి, నీ ఇంటికి నీ ఇంట్లో మీ కన్న తల్లిదండ్రులకు కానీ అన్న కానీ వదిన కానీ ఎవరికన్నా నువ్వు బయట పోయి మా ఇంట్లో ఇట్లా ఉండ్రు, మా వాళ్ళు ఇట్లా ఉండ్రు, నువ్వు లేవు, అరే నువ్వు రా, మా వాళ్ళని చంపేయి, ఆస్తి మొత్తం నువ్వు రాసుకో, చంపేసిపో అని నువ్వు ఎట్లయితే చెప్తున్నావో అంత నీకు అర్థమైంది అనుకుంటా. ఇట్లాంటి లత్కోరోళ్ళని ఎట్లా వదిలిపెడతారా? నీ యొక్క ఫ్యామిలీకి నువ్వు ఎంత ద్రోహం చేస్తుంటా, ఇట్లా ఎంతకన్నా ఎక్కువ, చాలా అంటే చాలా ఎక్కువ. అర్థమవుతుందా? ఇట్లాంటి పనులు ఎవరి, ఇట్లాంటి చట్టాలు గట్టి చట్టాలు రావాలి, ఎన్కౌంటర్ చేయాలి అంతే. Okay friends, thank you watching, please subscribe.